Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక మరొక ఫ్లైట్ ప్రమాదం అయితే జరిగింది సార్. అది కూడా దుబాయ్లో ఇండియన్ ఫ్లైట్ కూలిపోయింది తేజస్ అని చెప్పేసి. మరి ఈ ప్రమాదం ఎలా జరిగింది, మరి ఎంతమంది దీంట్లో ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది, సో ఈ ప్రమాదానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ సార్?
యా, దుబాయ్లో మన ఎయిర్క్రాఫ్ట్ ఒకటి కూలిపోయింది. దీని పేరు తేజస్. సో ఇది ఇప్పుడు వరల్డ్ వైడ్గా కూడా ఒక వైరల్గా మారింది. అంటే ఇండియా గర్వంగా చెప్పుకునే ఒక తేజస్ ఎయిర్క్రాఫ్ట్. రెండోది మనం ఎక్స్పోర్ట్కి కూడా సిద్ధమవుతున్న పరిస్థితి. ఆత్మ నిర్భరత్ భారత్ ఆత్మనిర్భర భారత్ స్కీమ్లో భాగంగా, అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం ఎయిర్క్రాఫ్ట్స్ మిగ్ ఎయిర్క్రాఫ్ట్ స్థానంలో తేజస్, తేజస్ అంటే మనకు తెలిసిందే రేడియంట్, వెలుగు, ప్రకాశం. సో దా ఆ పేరు పెట్టి మనం చేస్తున్నాం. సో ఇది ఇప్పుడు కూలిపోవడం అనేది ఇండియాకి చాలా రకాలుగా నష్టాన్ని కలిగించే వ్యవహారం. సో అసలు ఎందుకు కూలిపోయింది, దీంట్లో ఇప్పటి వరకు ప్రాథమిక విచారణలో కారణాలు ఏమని తెలిసాయి, అట్లాగే ప్రాణ నష్టం జరిగిందా, తర్వాత దీనివల్ల వచ్చే జియో పొలిటికల్ ఇష్యూస్ ఏంటి, ఎకనామికల్గా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. సో ఇది బేసిక్గా ఏంటంటే దుబాయ్ ఎయిర్ షో అంటారు. దుబాయ్లో ఎవ్రీ ఇయర్ ఎయిర్ షో జరుగుతుంది. ఇది పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు జరుగుతుంది. ఇరవై ఒకటి అనేది ఫైనల్ డే అనమాట, అంటే నిన్న ఫైనల్ డే. ఈ ఫైనల్ డేలో మామూలుగా ఏంటంటే మనకి ఫ్లయింగ్ డిస్ప్లే సెగ్మెంట్ అంటారు. ఫ్లయింగ్ డిస్ప్లే సెగ్మెంట్లో మన ఫ్లైట్ అనేది పాల్గొంటుంది. ఈ ఫ్లైట్ దీనికి కమాండర్ నా నమాన్స్ శాల్ అని ఆయన ముప్పై ఏడేళ్ళ సంవత్సరాలు, ఆయనది పటియాల్కర్ విలేజ్, హిమాచల్ ప్రదేశ్లో కంగ్రా అనే ఒక జిల్లా ఉంటుంది. ఆ జిల్లాలో పటియాల పటియాల్కర్ అనే ఒక గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన చాలా experienced, dynamic and daring officer అని కూడా పేరుంది. సో ఆయన నడుపుతున్నాడు అనమాట దీన్ని. ఇదేంటంటే single seat H A L made. H A L అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. దీన్ని మెయింటైన్ చేసేది ఏడిఏ అంటారు, అంటే ఏరోనాటిక్స్ డెవలప్మెంట్ ఏజెన్సీ దీన్ని మెయింటైన్ చేస్తుంది. ఇది మల్టీ రోల్ ఫైటర్గా పిలువబడుతుంది అనమాట. సో దీని దీన్ని ఆయన ఏం చేస్తున్నాడు అంటే solo aerobit aerobic aerobatic display అంటారు. అంటే లూప్స్ తిరగడం, రోల్స్ చేయడం, ఇట్లా రౌండ్లు కొట్టడం, హై స్పీడ్లోకి రావడం, ఇట్లా నోస్ డైవ్ అంటారు, నోస్ డైవ్ కొట్టడం, ఇటువంటి విన్యాసాలన్నీ చేస్తుంది. అంటే వేలాది మంది జనం చూస్తున్నారు, ఆ విన్యాసాలు చేస్తూ ఉంది. ఇది జరిగింది వచ్చి రెండు గంటల పది నిమిషాలు లోకల్ టైం, అంటే యూఏ దుబాయ్ టైం రెండు గంటల పది నిమిషాలకి జరిగింది ఆఫ్టర్నూను. సో డ్రైవ్ చేస్తున్నప్పుడు అతను ఏం చేశారంటే నెగిటివ్ జీ మాన్యువర్ అంటారు, అంటే నోస్ డైవ్ అంటారు. నోస్ డైవ్ చేస్తున్న క్రమంలో లో ఆల్టిట్యూడ్కి పోయినాక అది పైకి లేవలేకపోయింది. పైకి లేవడానికి ఆయన లేపడానికి ట్రై చేస్తాడు, పైకి లేవలేక అది కూలిపోయింది. నోస్ డైవ్ భూమిని ఢీకొట్టింది. ఢీకొట్టగానే ఒక్కసారిగా పెద్ద ఎత్తున పొగ వ్యాపించింది. ఈ లోపల రెస్క్యూ టీమ్స్ రెడీగా ఉంటాయి మామూలుగా. రెస్క్యూ టీమ్స్ కూడా ఇమీడియట్గానే పరిగెత్తి దాన్ని ఆర్పడానికి ట్రై చేస్తారు, కానీ అప్పటికే అయిపోయింది.
ఉమ్.
సో ఆయన స్పాట్లో చనిపోయాడు. సో ఇది ఒక షాకింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి మేక్ ఇన్ ఇండియా అని మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. నైన్టీన్ ఎయిటీస్ తర్వాత, అంటే మనకి పాకిస్తాన్ వార్ తర్వాత పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ విమానాల్ని అమెరికా సప్లై చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే మన ఓన్గా చేసుకుందామని డిసైడ్ అయ్యాం. మనకి నైంటీ ఎయిట్లో పోఖ్రాన్ అను టెస్ట్ జరిగింది. దాని తర్వాత మన మీద శాంక్షన్స్ కూడా వచ్చాయి విదేశాల నుంచి రావడం. దాంతో మనం ఓన్గా మనం తయారీ అని మొదలుపెట్టాం. రెండు వేల ఒకటిలో ఈ కైండ్ ఆఫ్ విమానం అనేది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయింది. రెండు వేల పదహారులో ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోకి ఇది వచ్చింది. ఇప్పటి వరకు మనకి నలభై ఇంకొక మూడు వందల తొంభై ఐదు ఎంతో ఇప్పుడు రెడీ చేస్తున్నారు. సో మనం మన అవసరాలకే కాకుండా వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. ఎందుకంటే ఇది సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు నడుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఇది ఇరవై నాలుగేళ్లలో ఇది రంగంలోకి దిగినాక ఇరవై నాలుగేళ్లలో ఇది రెండవ ప్రమాదం. రాజస్థాన్ జైసల్మర్లో ఒకసారి జరిగింది. బట్ అక్కడ చాకచక్యంగా పై పైలట్ ఎస్కేప్ అవ్వగలిగాడు. సో ఫస్ట్ టైము ఒక పైలట్ కూడా చనిపోవడం అంటే ఇది ఇరవై నాలుగేళ్లలో ఇది రెండవ ప్రమాదం. అయితే ఇప్పుడు ఇంటర్నేషనల్ రాజస్థాన్లో జరిగినప్పుడు అది ఇంటర్నేషనల్ కమ్యూనిటీ దృష్టికి అంత వెళ్ళలేదు, మీడియా కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే దుబాయ్ ఎయిర్ షో జరుగుతుంది కాబట్టి ఇంటర్నేషనల్ అటెన్షన్ అనేది దీనికి ఉంది. అందుకని ఇంటర్నేషనల్ మీడియా అంతా కూడా దీన్ని ఇది చేస్తుంది. ఇప్పటివరకు ఏంటంటే ఇది మెకానికల్ ఫెయిల్యూరా లేకపోతే ఇంజన్లో ఏమైనా ప్రాబ్లమా ఇట్లాంటి విషయాలను పరిశీలిస్తున్నారు. ఇది ఇంజిన్ వచ్చి జనరల్ ఎలక్ట్రిక్ అమెరికన్ కంపెనీకి సంబంధించిన F four zero four engine దీంట్లో ఉంది. సో ఇంజిన్లో ప్రాబ్లమా ఏంటి అనేది ఇప్పటివరకు అయితే ఇది లేదు. ఇప్పటివరకు ఎక్స్పర్ట్లు చెప్తున్నదైతే పైలట్ డీల్ చేయడంలోనే ప్రాబ్లము అతను, ఎందుకంటే ఈ విన్యాసాలప్పుడు జనరల్గానే లో యాల్టిట్యూడ్ పోయినాక ఈ విమానం ఉండే ప్రాబ్లం ఏంటంటే బాగా లో యాల్టిట్యూడ్కి వెళ్ళినాక అది థ్రస్ట్ అనేది అంత ఎఫెక్టివ్గా లేదు. సో అది దృష్టిలో పెట్టుకొని అతను లో యాల్టిట్యూడ్ వెళ్ళుండకూడదు. కానీ అతను ఎక్కడో ప్రాబ్లం జరిగింది, దాంతో అతను నోస్ డ్రైవ్ అనేది చేయడం వల్ల ప్రాబ్లం వచ్చింది. నెగిటివ్ జీ మాన్యువర్ అంటారు. నెగిటివ్ జీ మాన్యువర్ అనేది చేయాల్సిన పరిస్థితి అతనికి ఏర్పడింది. దానివల్ల ఇది జరిగింది అనేది ఇప్పటివరకు ఉన్నది. ఇప్పటివరకు ఏంటంటే మ్యానుఫ్యాక్చర్లో కానీ మెకానికల్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు అనేది ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. బట్ దీని మీద ఆల్రెడీ కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ అంటారు. కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దీన్ని చే చేపట్టింది, ఆల్రెడీ పిలిపించింది. అట్లాగే గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈయన చాలా డేరింగ్ ఆఫీసర్ అని హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్ కావచ్చు, రాహుల్ గాంధీ అందరూ కూడా నివాళులు ఆల్రెడీ అర్పించారు. సో ప్రధానంగా ఏంటంటే దీని మీద పరిశీలించాల్సిన అవసరం ఉంది. మన తేజస్ లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ ఇది. ఈ లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అనేది ఫెయిల్యూర్ అనేది మనకు కొంత ఎకనామికల్గా కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం ఎక్స్పోర్ట్ చేయాలనే ప్లాన్లో ఉన్నాము. తర్వాత మేక్ ఇన్ ఇండియా ఎఫర్ట్ మీద చాలా భరోసా మనకి పెరుగుతుంది. రకరకాల డిఫెన్స్ సెక్టర్ కానీ స్పేస్లో కానీ ఇలాంటి అనేక విషయాల్లో మనకి మేక్ ఇన్ ఇండియా అనేది పనిచేస్తుంది. దీన్ని ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఇవన్నీ పనిచేస్తాయి కాబట్టి మనకు ఆ రకంగా కొంత ఇబ్బందికరమైనదే. దీని మీద ఇప్పుడు అటు దుబాయ్ అధికారులు కావచ్చు, ఇటు ఇండియన్ ఎయిర్ఫోర్స్ అధికారులు కావచ్చు, ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. కాబట్టి డీటెయిల్స్ వస్తే కానీ మనకి అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది తెలియదు. ఏ మామూలుగా అయితే మనకి ఇప్పటి వరకు ఇటువంటి పబ్లిక్ ఉన్నప్పుడు విన్యాసాలు జరిగినప్పుడు ఇటువంటి ప్రమాదం జరగలేదు. ఇతర మేక్ విమానాలతో పోలిసినప్పుడు తేజస్ విమానం అనేది ఇటువంటి ప్రమాదాలు చాలా తక్కువే. ఇరవై నాలుగేళ్లలో ఇది రెండవది, మనుషులు చనిపోవడం ఫస్ట్ది. అయితే లక్ ఏంటంటే అది జనం మీద పడకుండా, జనం ఉన్న దగ్గర కానీ కూలుంటే అక్కడ చూస్తున్న చాలామంది కూడా చనిపోయేవాళ్ళు. కానీ అది జరగలేదు. ఆ మేరకు పైలట్ కూడా చాకచక్యంగా వ్యవహరించాడని చెప్తున్నారు. జనం లేని ప్లేస్లో అది నోస్ డైవ్ చేయడం అనేది ఆయన లాస్ట్ మినిట్లో తీసుకున్న డిసిషన్ అని చెప్తున్నారు. ఆ రకంగా ఆయన చనిపోతూ కూడా చాలామందిని కాపాడాడు అనేది ఇప్పటివరకు వస్తున్న అందుతున్న సమాచారం చెప్తూ ఉంది. ఏదేమైనా ఈ కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో తే డీటెయిల్గా వస్తే కానీ మనకి క్లారిటీ రాదు. దీని నుంచి ఇండియన్ గవర్నమెంట్ ఇంకా అఫీషియల్గా అయితే స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు.
Okay sir, thank you so much sir.